హాయ్ అండి, welcome back to my channel. Paluke Bangarammayana serial ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అలాగే సీరియల్ బాగుంది అరుణ, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. సీరియల్లో వచ్చేసేపాటికి పాపం బాబీ హోంవర్క్ అంతా రాసుకొని వెళ్తాడు కదా స్కూల్కి. ఈ సన్నీ ఏమో ఆ పేపర్లన్నీ చించేస్తాడనమాట. ఇంకా నైట్ హోంవర్క్ అంతా రాసేసుకొని బాబీ, కైలా, సన్నీ ముగ్గురు పడుకున్నట్టే పడుకుంటారు. కాకపోతే ఈ సన్నీ మటుకు బాబీ బుక్స్ తీసేసి బాబీ రాసినటువంటి హోంవర్క్ పేపర్లన్నీ కూడా బుక్లో నుంచి చించేస్తాడు పాపం. అది బాబీ కైలా ఇద్దరు చూసుకోరన్నమాట. ఇంకా సరే కదా అని చెప్పేసి అలాగే పాపం బాబీకి తెలియదు కదా, బాబీ వాళ్ళు పొద్దున్నే స్కూల్కి వస్తారు. స్కూల్కి వచ్చిన తర్వాత మేడము అందరూ హోంవర్క్ రాసిన బుక్స్ అక్కడ పెట్టండి, నేను చెక్ చేస్తాను అనేసి అనగానే అందరూ కూడా తీసుకెళ్ళి బుక్స్ అక్కడ పెడతారనమాట. బాబీ కూడా హోంవర్క్ నేను రాశాను కదా మేడం చూస్తారు అని చెప్పేసి తన హోంవర్క్ నోట్స్ కూడా మేడం దగ్గర పెడతారనమాట. ఇంకా మేడం వన్ బై వన్ అన్నీ చెక్ చేస్తూ బాబీ బుక్లో చూస్తే హోంవర్క్ ఉండదన్నమాట. బాబీ నువ్వు హోంవర్క్ రాసావా అనగానే ఎస్ మ్యామ్ రాశాను, బుక్ మీకు సబ్మిట్ చేశాను కదా అనేసి అనగానే ఒకసారి ఇలా రా అని పిలుస్తుందా. ఇంకా బాబీ మేడం దగ్గరికి వెళ్తాడు. మేడం బుక్ ఇచ్చి నువ్వు రాసిన హోంవర్క్ ఎక్కడుందో చూపించు అనేసి అనగానే లేదు మేడం నేను రాశాను అని చెప్పేసి పాపం బుక్లో ఉన్నటువంటి పేపర్లన్నీ తిరగేస్తూ ఉంటాడనమాట. ఎక్కడ చూసినా హోంవర్క్ ఉండదు. నువ్వు రాయని హోంవర్క్ కోసం ఎందుకు వెతుకుతున్నావు పుస్తకంలో, నువ్వు హోంవర్క్ రాయకుండా రాశాను అని చెప్పేసి నాకే అబద్ధం చెప్తున్నావా అని చెప్పేసి మేడం బాగా కోప్పడుతుందనమాట. మేడం అలాగా బాబీని అరుస్తూ ఉంటే సన్నీ మటుకు గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. సన్నీతో పాటు ఆ క్లాస్లో వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే బాబీకి కోపం వచ్చి మేడం నేను అన్ని హోంవర్కులు రాశాను మేడం అంటే రాస్తే హోంవర్కులు ఎక్కడికి వెళ్తాయి చెప్పు అనగానే ఆ సన్నీగాడు చించేసి ఉంటాడు మేడం అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటే ఏంటి సన్నీ నీ బుక్స్ ఎందుకు చించుతాడు, సన్నీ క్లవర్ బాయ్, తను ఎప్పుడు హోంవర్క్ రాయకుండా అస్సలు ఉండడు, ఇన్ని రోజులకు ఒక్క రోజు కూడా వాడు క్లాస్ ఫస్ట్, బాగా చదువుతాడు, హోంవర్క్లన్నీ రాస్తాడు, అలాంటి వాడి మీద నువ్వు నింద వేస్తావేంటి, మర్యాదగా బయటికి వెళ్ళి నిలబడు అని చెప్పేసి మేడం అనగానే లేదు మేడం నేను నిజంగానే రాశాను అనగానే సరే సరేలే ముందు బయటికి వెళ్ళి నిలబడు అని చెప్పి బాబీని మొత్తానికి బయట నిలబెడుతుంది అనమాట. ఇంకా బాబీ అలా నిలబెడితే సన్నీకి పరమానందంగా ఉంటుంది. బాబీ సన్నీ ఇద్దరు కూడా ఉరుమురు చూసుకుంటూ ఉంటారనమాట. అప్పుడే కైలా తన క్లాసులో నుంచి వాటర్ అయిపోయినాయి అని చెప్పేసి వాటరు తీసుకొని వెళ్ళటం కోసం బాటిల్ తీసుకొని బయట వాటర్కి వస్తుంది. వాటర్ పట్టుకుంటుంది. ఇలా మూత పెట్టి ఇలా చూసేలోపు అప్పుడే అక్కడ బాబీ ఉంటాడనమాట. అదేంటి బాబీ గాడు క్లాస్ రూమ్లో బయట నిలబడ్డాడు అని చెప్పేసి ఒరే బాబీ ఒరే బాబీ అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది కైలా. ఇంకా బాబీ ఏంటి కైలా అనేసి ఇటువైపు చూడగానే రే త్వరగా రా, ఒకసారి రా అని చెప్పేసి కైలా పిలుస్తుంది. బాబీ ఇంకా క్లాసులో ఉన్న మేడం వైపు చూస్తాడు. మేడం తన పనిలో తను ఉంటుందన్నమాట. బాబీ సైగ్గా కైలా దగ్గరకు వెళ్తాడు. అప్పుడు కైలా అంటూ ఉంటుంది, ఏంట్రా బాబీ నువ్వు బయట నిలబడ్డావేంటి అంటూ ఉంటే, వాడు సన్నీగాడి వల్ల నేను హోంవర్కులు రాశాను కదా, ఆ హోంవర్కులు కనపడకుండా సన్నీగాడు ఏం చేశాడో తెలీదు, ఆ పుస్తకంలో పేజీలు కూడా చించేస్తున్నాయి కైలా, వాడు ఆ మొత్తం చించేసినట్టున్నాడు అనగానే, అదేంటి బాబీ నువ్వు హోంవర్క్ రాయకపోవటం ఏంటి, రాత్రి మనమే కదా కూర్చొని హోంవర్క్ రాసేసాము, మరి అది ఎంత ఏమై ఉంటుంది అనేసి కైలా ఆశ్చర్యంగా అంటూ ఉంటే, అయ్యో కైలా నీకు ఇంకా అర్థం కాలేదా, ఆ సన్నిగాడు నేను రాసిన బుక్లో నుంచి హోంవర్క్ పేపర్లన్నీ చించేసి మేడం చేత నన్ను తిట్టించాడు, మేడం నన్ను బయటికి వెళ్ళమనేటట్టుగా చేశాడు, అదే కాకుండా వాడు గట్టి గట్టిగా నవ్వుతున్నాడు, వాడితో పాటు మిగతా వాళ్ళందరూ కూడా పగలబడి నవ్వుతూ ఉన్నాడు, నాకెంత కోపం వస్తుందో తెలుసా కైలా ఆ సన్నిగాడి మీద అనేసి అనగానే కైలా అంటూ ఉంటుంది, సన్నీ కోపం తెచ్చుకోమాకురా, నువ్వు కోపం తెచ్చుకొని సన్నీతో గొడవ పెట్టుకుంటూ ఉంటే అమ్మ మేడం బాధపడతారు కదా అనేసి అంటూ ఉంటే, ఏంటి కైలా నువ్వు మాట్లాడేది, నేను బాధపడుతూ ఉంటే అమ్మకు బాధగా ఉండదా, సన్నీగాడు ఒక్కడే బాధపడితే అమ్మకు బాధగా ఉంటుందా అని చెప్పేసి మొత్తానికి కైలాతోటి కూడా అర్థం మాట్లాడుతూ ఉంటాడనమాట. కానీ బాబీ ఏ తప్పు చేయలేదు కదా, పాపం వాడు హోంవర్క్ వాడు రాశాడు, కాకపోతే ఈ సన్నీ మటుకు బాబీ హోంవర్క్లో ఉన్నట్టు బుక్స్లో నుంచి ఆ పేపర్లు చించేశాడు కదా. ఇంకా స్కూల్లో అలా జరిగిపోతుంది. ఇంటి దగ్గరికి వెళ్తారు బాబీ సన్నీ అంతా కూడా స్కూల్లో జరిగిన విషయాలు కైలా అందరూ కలిసి ఇంకా ఇంద్రాకి అలాగే స్వరాకి చెప్తూ ఉంటారనమాట. అప్పుడు స్వరమ్మ అంటూ ఉంటుంది, బాబీ నువ్వు హోంవర్క్ రాయకుండానే రాశాను అని చెప్పేసి నువ్వు మేడంతో వాదన పెట్టుకున్నావా అనగానే, అమ్మ నేను చెప్పిన మాట నువ్వు వినవా, ఎప్పుడు సన్నీగాడి వైపే మాట్లాడతావా, నేను హోంవర్క్ రాయకుండా ఒక్క రోజైనా ఉన్నానా, అది నీకు కూడా తెలుసు కదా, నేను హోంవర్క్ రాశాను కానీ నా హోంవర్క్లో నేను హోంవర్క్ రాసిన బుక్స్ అన్నీ కూడా ఈ సన్నీనే చించేశాడు అని చెప్పేసి స్వర గట్టిగా చెప్తూ ఉంటారు. స్వరాకి బాబీ గట్టిగా చెప్తూ ఉంటే అప్పుడు బాబీని చూసి స్వర అంటూ ఉంటుందన్నమాట, అనవసరంగా సన్నీ మీద నిందలు వేయమాకు, సన్నీని ప్రిన్సిపల్ మేడం క్లాస్ టీచర్ అందరూ బాగా పొగుడుతూ ఉంటారు, వాడు బాగా చదువుతాడు, క్లాస్ ఫస్ట్ వస్తాడు, ప్రతి హోంవర్క్ కూడా రాస్తూ ఉంటాడు, అలాంటిది సన్నీతో ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి స్వర గట్టిగానే పాపం బాబీని అరుస్తూ ఉంటే బాబీ అంటూ ఉంటాడు, అయ్యో అందరూ కూడా సన్నీనే నమ్ముతారా, నన్ను నమ్మరా, నన్ను కోపంగానే చూస్తారా, నేను హోంవర్కులు రాశాను అంటే ఏంటి నమ్మరు, అసలు ముందు నేను రాయకుండా ఏ రోజన్నా ఉన్నానా అని చెప్తే అసలు వినవేంటమ్మా నువ్వు కూడా ఆ సన్నీకే మాట్లాడతావేంటి సన్నీ వైపే అని చెప్పేసి బాబీ గట్టి గట్టిగా స్వరతోటి మాట్లాడుతూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, బాబీ ఎందుకురా నువ్వు ఇలా తయారయ్యావు, ఇప్పుడైనా నువ్వు మంచిగా మారరా, ఆ సన్నీలాగా మారు, సన్నీని చూసి నేర్చుకో అని చెప్పేసి ఇంకా స్వర బాబీని సన్నీ వైపు చూసి నేర్చుకో అది ఇది అంటుంటే బాబీ గాడికి అసలే సన్నీ అంటే కోపం అయిపోయా. ఇంకా సన్నీకి బాబీ అంటే కోపం. బాబీ ఒకటి అంటాడు, అమ్మ నువ్వు వాళ్ళని చూసి నేర్చుకో వీళ్ళని చూసి నేర్చుకో అని చెప్పేసి చెప్పమాకు, అసలు సన్నీని చూసి నేర్చుకో అని చెప్పేసి నువ్వు ఎప్పుడు నాకు చెప్పమాకు అని చెప్పేసి ఇంకా గట్టిగానే మాట్లాడేసి అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు సన్నీ అంటూ ఉంటాడు, ఒరే సన్నీని చూసి వాళ్ళ నాన్న ఇంద్రాచి అంటూ ఉంటాడు, సన్నీ నువ్వు నిజం చెప్పు, బాబీ ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు అంటే బాబీ హోంవర్క్ చేసే ఉంటాడు, వాడి పేపర్లు నువ్వేమన్నా చించావా, నిజం చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి నాన్న నువ్వు అలా మాట్లాడుతున్నావు, నాకు వాడంటే కోపమే కానీ వాడి హోంవర్క్ పేపర్లు నేనెందుకు చించుతాను, అందుకే చెప్పాను మా ఇద్దరికి పడట్లేదు, మేము కలిసి ఒక రూమ్లోనే ఉండము అని చెప్పాం, అయినా కూడా నువ్వు ఒక రూమ్లోనే ఉండమన్నావు, నేను ఎంత అడ్జస్ట్ అవ్వాలని ట్రై చేస్తున్నా వాడు నాతో అడ్జస్ట్ అవ్వట్లేదు, ఏదో ఒక నిందలు వేస్తున్నారు, అది కాకుండా నువ్వును అలాగే స్వరమ్మ ఇద్దరు కూడా కలిసి ఉండటం వాడికి ఇష్టం లేదు, మనందరం హ్యాపీగా ఉంటాం అసలు ఇష్టం లేదు, అందుకే వాడు ఏదో ఒక గొడవ పెట్టుకోవాలని చెప్పేసి హోంవర్క్ రాయకుండా హోంవర్క్ రాశాను నేను నా పేపర్లు చించేశాను అనేసి నా మీద నింద వేస్తున్నాడు అని చెప్పేసి వాడి గోల వాడిది, ఈ బాబీ గోల ఈ బాబీది. ఇంద్రాకిను స్వరాకి మటుకు తలనొప్పి వస్తుందన్నమాట. పాపం కైలా ఏం మాట్లాడాలో అర్థం కాక ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా అయిపోయిన తర్వాత పాపము ఇంకా స్వర కూర్చొని ఒక రూమ్లో బోర్న ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఈ బాబీ గురించి తలుచుకొని సన్నీ మాటలు తలుచుకొని ఇంకా ఎవరికి చెప్పుకోలేక బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తాడనమాట ఇంద్ర. వచ్చి స్వర వైపు చూసి పాపం స్వరాని అవుట్ హౌస్లో ఉండమని అనవసరంగా నేనే పెట్టాను, అవుట్ హౌస్లో నుంచి మళ్ళీ ఇంట్లోకి తీసుకొని వచ్చాను, అవుట్ హౌస్లో ఉన్నప్పుడైనా కొంచెం సంతోషంగా ఉండేది, నేను బాబీ గురించి అని ఆలోచించి పాపము ఆ స్వరాన్ని బాధ పెట్టినట్టున్నాను, తనకి నేనున్నాను అనేసి ధైర్యం ఇవ్వాలి, స్వరాకి ఎప్పుడు తోడుగా నేనున్నాననే ధైర్యం తనకి రావాలి ఇంకా అని చెప్పేసి స్వర దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళి స్వర బాధపడుతున్నావా, ఎందుకు ఆ బాధ బయటికి చెప్పుకోలేకపోతున్నావా, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి స్వరాని ఇంద్ర అడుగుతూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, ఇంకా దేని గురించి మాట్లాడుతున్నాను అనుకున్నారు ఇంద్ర గారు, దేని గురించి ఆలోచిస్తున్నాను అనుకున్నారు, ఆ బాబీ గురించి సన్నీ గురించి ఎంత చెప్దామన్నా వాళ్ళిద్దరూ మాట వినట్లేదు, వాళ్ళు ఒకరి మీద ఒకరు గొడవ పడుతూనే ఉన్నారు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూనే ఉన్నారు, మీరు బాబీతో చెప్పారు కదా, మీరు నువ్వు సన్నీ ఒకటేరా, నేను మాట్లాడతాను మీ మేడం తోటి అది ఇది అని చెప్పేసి ఇంకా అయినా కూడా బాబీ కళ్ళల్లో నీళ్లు చూసారా, వాడు తప్పు చేశాడు చేయలేదు, ఈ సన్నీ తప్పు చేశాడు చేయలేదు అది మనకి పూర్తిగా తెలియదు కదా, తెలియకుండా ఒకరి గురించి ఒకరి గురించి మాట్లాడకూడదు కదా మనం అని చెప్పేసి పాపము ఇంకా స్వరమ్మ ఇంద్రతోటి మాట్లాడుతూ ఉంటే ఇంకా ఇంద్ర అలాగే కింద కూర్చొని స్వరతోటి మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇంకా అప్పుడు స్వర అంటూ ఉంటుంది, ఇంద్ర గారు మీరు ముందు లెగండి, మనం కలిసి ఎలాగైనా సరే సన్నీ బాబీ కలిసి ఉండేటట్టులాగా సొంత అన్న తమ్ముళ్ళలాగా ఉండేటట్టుగా మనం ఎలాగైనా చెయ్యాలి, కాబట్టి రేపటి నుంచి మనం ఆ ట్రై తప్పక చేయాలి. అది కాకుండా మీ పిన్ని బాబీ మనసులో ఏమేం చెప్పిందో తెలియదు కానీ వాడి మనసు బాగా చెడిపోయేటట్టుగా చేసింది. దీని అంతటికి కారణం మీ పిన్ని. ఎందుకంటే చిన్నపిల్లల మనసులో ఏదైనా గబుక్కుని మనం చెడు చెప్పామంటే ఆ చెడు త్వరగా నాటుకుపోతుంది కదా. వాడు అది కాకుండా ఇంకా చూసావా, స్వరమ్మకు కూడా సన్నీ అంటేనే ఇష్టం, సన్నీ మీద చేయి వేసింది తప్ప నా మీద చేయి వేయలేదు అనేసి ప్రతి దానికి బాబీ ఓవర్గా రియాక్ట్ అవుతున్నాడు. దీని అంతటికి కారణమైంది మీ పిన్ని. కాబట్టి మీ పిన్నికి దూరంగా ఉంచాలి పిల్లల్ని, ఇప్పటి నుంచి మనం సేఫ్గా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని అనేసి స్వర, ఇంద్ర ఇద్దరు కూడా పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగిపోయిందనమాట. మొత్తానికి పలుకే బంగారమాయన సీరియల్ మీకు ఏ విధంగా అనిపించింది? బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రాబోయే సీరియల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. నమస్తే, బాయ్.